తీస్తున్నానండి, తీసి ఇది ఓడినట్లు తంతుంది. ఇది అసలు పొడుస్తుంది, మేయట్లేదండి. ఇది కట్టేసింది. రెండు నుంచి మాత్రం కట్టేస్తానే ఉన్నానండి. ఇందమ్మా, మంచిది నాన్న. లిల్లీ, ఇగో కూరంత కంపం చూడు, కూరంత కంప, లేత కంప ఇదిగో. ఇదిగో అమ్మా, లేత కంప ఇదిగో. సరే కర్రలేదు, అసలు దుబ్బులేదు. ఒక పావు గంట మే పోదాం. మళ్ళీ పిల్లలు వస్తారు, నెలగా పెట్టాలి కదా. బాగా నీకు బలం ఎక్కువైంది, నీకు అల్లరి కూడా ఎక్కువైంది బాగా ఈ మధ్య. ఫోన్లే ఇబ్బంది పడితే ఏడు చత్త నుంచి వదిలి పెడుతుంది. నీరసం నిన్ను కూడా ఎక్కువ తయారైతున్నావు బాగా. ఇచ్చేస్తారంటే నిన్ను ఎవరికో ఒకటి. అలవాటే, పెంచి పెంచి ఇచ్చేది మాకు బాగా అలవాటు. ఇంకెళ్దామా, ఉందామా? అక్కడ కట్టేస్తా, గోంగూర చెట్టు కాడ కట్టేస్తుందా? ఇటు ఇటు పక్కన ఇటు నుంచి పోదా అటు ఆ మండలం ఉన్నప్ప. అదిగో పొడవకు కొమ్ములు పొడుచుకుంటున్నాయి.
నేను గత ఇప్పుడు వచ్చిన అనుకో.
అబ్బా, అదిగో చూడు చిన్న. అల్లరి ఎక్కువైంది బాగా. ఇందాక ఎక్కినట్టు ఎక్కితే బాగుంది.
నెక్కితే ఇంకో గట్టి లాగు. ఇంగో. పడతావు పడతావు.
ట్రాక్టర్ కుదురులలో వస్తుందని చూసింది, అసలు రావట్లేదు ఇది. బాగా అల్లరి ఎక్కువైంది.
ఓ దెబ్బ
అల్లరి చేస్తావా? అల్లరి చేస్తావా? ఇంటి పిల్ల కొమ్ములు చూడు, కొమ్ములు చేస్తాడు, కొమ్ములు కొమ్ములు. అల్లరి ఎక్కువైంది, కట్ట తాకలేసి అట్లా ఉంటాం. ఫోన్లే కదా, తింటావు బంగారు తల్లి అని చూస్తా అంటే ఎక్కువ చేస్తుంది. ఇందా. ఇదిగో కూర, ఇదంతా కూర అంతే. ఏంట్రా స్కూల్ వచ్చింది? స్కూల్ లేదా?
రేపా? రేపు లేదు, ఎల్లుండి లేదు, అవతల ఎల్లుండి లేదు.
ఓకే, 3 రోజులు గోల గోలే, సందడే సందడి. నువ్వు పొడిచావనుకో అసలు నేను రాను తెలిసిందా? ఏమనుకున్నాను అసలు పద్దాక? పోన్లే కదా, పొలాల్లోకి వెళ్ళారు కదా అని చెప్పి అక్కడ కాసేపు తిప్పుతా ఉంటే అసలు అయ్యో తల్లి ఓడది నీవేమే. ఇందా, రా, ఇటు వెళ్దాం దా. ఈ గడపలు పీకానా నాన్న? గడపలు పీకకపోతే గట్టిగా సెట్ అయిపోయింది ఇది. ఉందమ్మ గడపలు చెట్టు. అరే అమ్మ.
అమ్మ డాడీ పడమా.
వస్తుంది నాన్న, తీర్థ తీయకపోతే మన తాత పొలంలోకి వెళ్ళారు కదా, మంచిగా చేయదు మళ్ళీ మన. దీనికి బాగా ఈరోజు ఈ మధ్య చిన్న చెక్క అతనికి బలం ఎక్కువైంది దీనికి. ఫోన్లే కదా, చూడు గడపలకి ఎట్లా ఆగిపోతుంది చూడు అసలు. ఇదిగో చూడు, ఈ విధంగా చుట్టేసుకుంది. దీన్ని ఏం చేయాలి అసలు? ఈ తాడు ఊడ తీసుకుంది. తాత వచ్చేది కూడా తెచ్చిపోతే గొడవ. వచ్చేసిందిలే కన్నయ్య. నీ సంగతి ఆగు, 2 రోజులు కట్టేసి మేతేయకుండా ఉండి నీ సంగతి అర్థమైంది.
దాటి వెళ్దాం, పొలంకి వెళ్దాం. చూడు ఎట్లా వెళ్ళిపోతుందో. బాగా బలం వచ్చేసింది. ఫోన్లే కదా అని చూస్తుంటే.
కానీ ఎక్కువ చేస్తావా? పదా.
కొట్టకూడదమ్మా మందు లిల్లిగాడు. చూడండి, నిన్న రెండు చేతులు ఎత్తి ఏమన్నా ఎట్టా చూడు నిన్ను. దా లిల్లి. ఇందా. కూసే పట్ట అయితే మళ్ళీ పొద్దున 10 దాకా లేక ఓడద ఓడతీరు నాన్న. అందుకని నా బాధరా. బుడబుడకంటే బోల్డ్ ఉండే. తినమ్మా, తిన్నాను. అట్టే 10 పాసలు తిన్నాం అనుకో, పోదాం. మళ్ళీ పని చేసుకోవాలి, బండి తన్నాలు కట్టాలి ఇవాళ. తెల్లారి బోల్డ్ చెప్పుంది అందుకు ఇంటికి వెళ్ళి. సెన్సర్ కూర అక్కడ చాలా ఉన్నాయి చిన్ను.
మొత్తమే ఉంది.
తీయమ్మా, నువ్వు తీయి. కనీసం ఇప్పుడు అన్న అయితే వాళ్ళ పొలాలన్నీ కోతకొచ్చేసింది నాన్న. మొత్తం కోతకొచ్చేసింది మన పొలం.
మన కూడా కోతకొచ్చేసింది.
మన పొలం కాడ కుంట కాడదే పాటి మీద వచ్చేసింది నాన్న కోతకి.